సార్, sridevi గారికి ఏమైంది సార్ చివరిలో?
అదే హై డయాబెటిక్ అండి ఆవిడ. తిండి తినాలంటే భయం ఆవిడకి. ఏంటంటే లావైపోతాం మనం అని. ఎప్పుడు తను 20 ఎలా ఉన్నాను అలా ఉండాలని, పిల్లలు అనుకున్నంత పైకి రాల, ఇద్దరు ఆడపిల్లలు తనలాగా వచ్చేస్తారనుకుంది. ఖర్చు రోజుకి దాదాపు వాళ్ళ అమ్మ కూతుళ్ళకి అంటే బోనీ కపూర్ ఎట్టి పరిస్థితుల్లో 1,00,000 రూపాయలు రోజు ఖర్చు పెట్టాలి. ఖర్చు ఉంది డబ్బు ఆవిడకి, ఏంటి ఖర్చు. దాంతో ఏం చేయాలో తెలియని ఫ్రస్ట్రేషన్. భయంకరంగా పనిచేసిన ఆవిడ 3 షిఫ్ట్లు 4 షిఫ్ట్లు హిందీలోను తెలుగులోను కొట్టే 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 తమిళ్లోను పని తగ్గిపోయింది. అందంగా అలాగే ఉండాలి, అందుకని డ్రింక్ రోజు వాళ్ళకి కంపల్సరీ మార్నింగ్ తాగుతుంది ఆవిడ, ఈవినింగ్ తాగుతుంది ఆవిడ. దాంతో ముందు రోజు లేట్ నైట్ అయిపోయింది. ఆ రోజు ఆయన లేరు ఎవ్వరు, అటు అమ్మాయి లేదు, ఈ బోనీ కపూర్ గారు లేరు. ఏం చేసిందంటే సరే మళ్ళీ మొదలెట్టి 11ంటికి తాగడం మొదలెట్టి, దాంట్లో ఆవిడకి యాక్చువల్గా ఆ టైంకి ఫోన్ చేసి ఈయన మన బోనీ కపూర్ గారు చెప్తుంటారు, నువ్వు ఇంజక్షన్ తీసుకో, ఇన్సులిన్ ఈ టైంకి ఇది వేసుకో అది వేసుకొని, ఎప్పుడు ఆయనే చూసుకునేవాడు. ఆయన ఫోను ఛార్జ్ అయిపోయి అలా పడి ఉంది. డ్రింక్ చేస్తా ఆలోచిస్తా టీవీ పెట్టి అది మార్చి మార్చి ఆలోచిస్తూ ఉంది. షుగర్ డౌన్ అయిపోయింది. షుగరు మొత్తం షుగర్ లెవెల్స్ పడిపోయింది. అయినా ఇంకో పెగ్ కూడా వేసేసి స్నానం చేసి దాని కిందకి వెళ్ళి తిందాంలే అని ప్లాన్ చేసుకుంది. ఈలో బోనీ కపూర్ వచ్చాడు. సర్ప్రైజ్ విజిట్, నేను కావాలని వచ్చాను అది ఇది అంటే కాసేపు ఇంకా తాగింది. వెళ్ళింది బాత్రూంలోకి, అక్కడ కోమాలోకి వెళ్ళిపోయింది. సావిత్రికి అలాగే తాగి 14 నెలలు పట్టింది ఆవిడికి చనిపోవడానికి. ఈవిడికి 14 నిమిషాలు పట్టింది. Same rich Savitri Sridevi,
బా
poor Sridevi Savitri.
Savitri గారు
డ్రింకే.
డ్రింకే బాబోయ్ సార్, ఎందుకు అసలు తెలిసి తెలిసి ఇంత చూసి కూడా ఇప్పటికేమన్నా మారిందో లేదో తెలియదు. గొప్ప జీవితాలని చెప్తే సార్ మురళీమోహన్ గారు డిసిప్లిన్డ్, ఆయన ఇన్వెస్ట్ చేసి
వాళ్ళందరూ అసలు ఆర్టిస్టులే కాదు కదా సార్. మురళీమోహన్ గారు మనము బా మురళీమోహన్ చేశాడు అని ఏమన్నా చెప్పగలవా? మురళీమోహన్ చంద్రబాబు కలిసి ఇన్ని వేల ఎకరాలు దొబ్బేసి ఇది చేశారని అయితే చెప్పమంటే వింటారు ఎవరన్నా. మురళీమోహన్ పర్ఫార్మెన్స్ ఉంటుందండి ఆ సినిమాలో అని అన్న ఒక్కడే. చంద్రమోహన్ని చెప్పచ్చు. చంద్రమోహన్ మరి ఎంత సంపాదించాడు బ్రహ్మాండంగా, ఎంత బాగున్నాడు. బాగున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, జంధ్యాల గారు ఉన్నారు, తాగి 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 50 ఏళ్ళు అయిపోయాడు.
50 ఏళ్ళు అదే. sobhan babu గారు కూడా
Very disciplined.
very Disciplined and నీట్గా ఉంది.
ఇక ఆయనకి 73వ ఏట ఆయన రాసి పెట్టింది, అలా పోయారు అంతే.
కానీ చాలా ఆయన జీవితం ఎప్పుడూ అలా గుప్తంగా అలా ఉండేది.
గుప్తం అంటే మీకు విషయం చెప్తాను, నాతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. మేము సోగ్గాడి కాపురం అని ఏవేవో సినిమాలు ఆయనకి రాశాను 3-4. ఆయన ఇంటికి వెళ్తుండేవాళ్ళం. కైకాల నాగేశ్వరరావు గారు అని, కైకాల సత్యనారాయణ ఆర్టిస్ట్ వాళ్ళ బ్రదరు, నేను అప్పుడప్పుడు నెలకోసారి ఆయన రమ్మంటారు. ఇంటికి వెళ్తే భోజనం పెడతారు, కబుర్లు సినిమాల గురించి సరదాగా. ఆయన ఏం ఎవ్వరితో కలవరుగా. ఆయన ఎంత ఇది అంటే, మేము రిటర్న్లో మా కారు ఎక్కడికో బయటికి వెళ్ళింది, మేము వచ్చింది నాగేశ్వరరావు గారిది. ఆయన మా కారులో దిగిపోండి అని చెప్పి వాళ్ళ రాజా అని ఉండాడు మేనల్లుడు, ఇచ్చాడు. డ్రైవర్ ఉన్నాడు, మేము వెనక్కి కూర్చున్నాం. నా పక్కన కవర్ ఉంది, కవరు ఇచ్చాను రాజాకి. రాజా గారు ఇక్కడ ఏదో కవర్ ఉంది అని ఓపెన్ చేసి మాకు చూపించాడు. 5 కోట్లు తీసుకున్న ఇది ఏది దాని రిసీట్ అది తెలుసా అండి, రామకృష్ణ ఫౌండేషన్కి నిన్ననే పంపించారు మామయ్య, నన్ను ఆయనకి ఇచ్చేయాలి ఇది రిసీట్, భలే గుర్తు చేశారు, లేకపోతే తిడతాడు. 5 కోట్లు రామకృష్ణ మిషన్కి ఎవ్రీ ఇయర్ వెళ్తుంది.
అబ్బా!
ఫ్యాన్స్ ఎలాంటి ఫ్యాన్స్ అంటే, ఆ రోజున ఆయన చనిపోయిన రోజున మీరు చూస్తే మెడ్రాస్లో వైజాగ్, విజయవాడ, తెనాలి, గుంటూరు, చీరాల, ఒంగోలు నుంచి వేల మంది వర్షంలో. అసలు అతను అంతకుముందు 13 ఏళ్ళు అయింది యాక్ట్ చేసి, వర్షంలో మీరు ఇప్పటికీ చూడొచ్చు, అంత జనం ఏమీ లేదు, విపరీతం. ఏంటంటే కారణం, ఆయన ఫ్యాన్స్ని వెల్ సెటిల్డ్ చేసేవాడు. తన ఫ్యాన్ స్ట్రాంగ్గా అనుకుంటే ఏం చదివావు, ఏం చేస్తున్నావు, ఏ నీకేంటి ఇన్కము, రేపు ఎలాగ నువ్వు ఒక అంటే సార్ నాకు ఫ్యాన్సీ స్టోర్స్ పెట్టుకుందాం అనుకుంటున్నాను సార్, సరే ఇదిగో ఈ 1,00,000 రూపాయలు తీసుకో పెట్టుకో.
అంటే ఆయనకు అంత సంపాదన ఉండిందా సార్ sobhan babu గారికి?
ఎవరికి? అమ్మ బాబోయ్, ఆయనకే మెడ్రాస్ అంతా ఆయన బాగా ల్యాండ్స్ మీద పెట్టాడు.
అంటే ఆయన టాప్ హీరో అయినప్పటికీ అందులో ఎక్కువ.
ఇంకోటి ఏంటంటే ఒక విషయం ఉంది ఆయన లైఫ్లో. ఆ 71 నుంచి 76, 77 దాకా jayalalitha గారితో ఆయనకు మంచి ఇది ఉండింది, ర్యాపోర్ట్ ఉండింది.
అవును, అది జగమెరిగిన సత్యమే.
ఆ ర్యాపోర్ట్లో ఈయన బాగున్నాడు హ్యాపీగా, ఆవిడ బ్రహ్మాండంగా ఆవిడే బాగుంది. ఆవిడేం చేసిందంటే ఎంజీఆర్ గారు స్విస్ బ్యాంక్లో పెట్టిన ఒక 3,000 కోట్లు శోభన ప్రేమతో, ఇది నాకు సరిగ్గా తెలియట్లేదు, నేను ఇది అది ఆయన ఏంటి ఎంజీఆర్ అది తన తల మీద పెట్టుకున్న టోపీ లోపల ఆ మొత్తం వివరాలు పెట్టుకునేవాడంట. అందుకే ఆ హ్యాట్ ఎప్పుడు అలా పెట్టుకునేవాడంట.
నిజమా సార్?
నిజం. అది ఈవిడ తీసుకుంది, ఈవిడ చూసింది, దీన్ని కరెక్ట్ అయిన వాళ్ళందరూ చూపించింది. ఇలా ఇలా ప్రాసెస్ అంటే నాకెందుకు, నాకు బాగా ఉంది కదా నువ్వు తీసుకొని శోభనకి ఇచ్చేసింది, వీడికి మనతోనే ఉంటాడు అన్నట్టుగా.
దాన్ని ఆయన మంచి స్థలాలు గిలాలు కొని jayalalithaకి సగం తనకు సగం చేశాడు, మిస్యూజ్ చేయకుండా.
ఓహో! హ్మ్.
ఆవిడికి ఇప్పుడు తర్వాత ఎవరు లేరు, తినేవాళ్ళు ఎవరు తింటున్నారు కూడా తెలియదు మనకి.
హ్మ్.
అదొక అసెట్ ఆయనకి.
ఓహో! 3,000 కోట్లా? ఆయన టోపీలో దాచుకున్నారా 3,000 కోట్లు?
అలాగే
బాబోయ్!
స్విస్ బ్యాంక్లో ఉంది ఆ డబ్బు. పైగా
హ్మ్. ఆయనకంతా పొలిటికల్ ఇది నుంచి వచ్చిందంతా. పొలిటికల్ ఎంజీఆర్ గారికి.
ఎవరికి జేఆర్ సినిమాలు, పాలిటిక్స్ ఆయన.
3,000 కోట్లు సార్, అది మామూలు.
అవును,
ఎంత ఇస్తే మాత్రం ఒక్కో సినిమాకి?
అప్పట్లో మీరు నేను చెప్పేటప్పుడు 70sలో 3000 అంటే ఇప్పుడు నాకు తెలిసి అంతే, చంద్రబాబు సంపాదనలో సగం.
ఇప్పుడు 3,00,000 కోట్లు అవుతుంది. అంతేగా? అదే.
అదే
అబ్బా బాబోయ్! అంత సంపాదించారు సార్ చంద్రబాబు నాయుడు?
6 లక్షల కోట్లు ఎందుకుండవు?
ఉంటాయా?
అవును, అసెట్స్ ఉంటాయండి. 6 లక్షలు అంటే ఈ రూమ్ అంతా వరుస సినిమాల్లో చూపించినట్టు కట్టలు కట్టలుగా ఉండదు.
డబ్బులు. హ్మ్.
అసెట్స్ ఈ వీధి వీధి మందే, అక్కడ మందే, సింగపూర్లో హోటల్సు, అమెరికాలో హోటల్సు, అలా ఉంటే వాళ్ళు అవన్నీ అనుభవించడానికి ఏమి ఉండదు.
అదే. హ్మ్. హ్మ్. సార్, మీరు పొలిటికల్‌గా కూడా ఇంత అందరినీ చూస్తూ వచ్చారు. మీరు పొలిటికల్ స్పీచ్‌లు రాస్తారని వినికిడి.
అవును, మాధవరెడ్డి గారికి రాసేవాడిని.
ఎవరెవరికి రాశారు సార్? హ్మ్.
ఆ తర్వాత మా దేవినేని నెహ్రూ గారికి రాసేవాడిని, విజయవాడ, మా ఊరు విజయవాడ, ఆయనకి రాసి ఇచ్చేవాడిని.
హ్మ్. హ్మ్. <clears throat> ఎలా సార్?
అంటే
ఎలా రాస్తారు ఉదాహరణకి?
ఉదాహరణకంటే అవి కూడా టేప్ చేసి పంపించడమే, రొటీన్గా లేకుండా జనం నవ్వుకునేలాగా,
హ్మ్.
నవ్వుకునేలాగా, మళ్ళీ విషయం అర్థమయ్యేలాగా. వాళ్ళైతే మామూలుగా మాట్లాడతాడు, చంద్రబాబు ఉన్నాడు, ఇంత మోసం, అంత ఇది, ఎన్టీఆర్ని వెన్నుపోటు, అది ఇది.
హ్మ్.
చంద్రబాబుది తప్పు కాదు మనం రాస్తే, దేవినేని నెహ్రూ చంద్రబాబు తప్పే కాదు,
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉన్నాడిని తీసుకొచ్చి తన ముందు నించోబెట్టుకొని తనకి ఒక అల్లుడు అనే పోస్ట్ ఇచ్చి మళ్ళీ వెనక నించోని వెనక నువ్వు ఇక ముందు ఉండకూడదు అంటే వాడు వెనకున్నప్పుడు వాడికి ఏం దొరికింది? వీపు దొరికింది, అందుకే పొడిచాడు. ఓ అంటారు జనం.
హ్మ్.